కృష్ణా జిల్లాలో avanigadda సీటు ఎప్పుడూ హాట్ టాపికే. అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలకి అభ్యర్థులు ఎప్పుడూ పాతవారే. jenasena ఎంట్రీతో దీని రాజకీయం పూర్తిగా మారిపోయింది. గత ఎన్నికల్లో నాన్ లోకల్ అభ్యర్థిని బరిలో దించి భంగపడ్డ jenasena ఇప్పుడు పొత్తులో avanigadda ని తన ఖాతాలో వేసుకుంది. అయితే అక్కడ ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగేది ఎవరన్న అంశం పెండింగ్లో ఉండటంతో రోజు రోజుకి ఆశావాహుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మరి avanigadda jenasena సీటు రేసులో విన్నర్ ఎవరు? అధిష్టానం ఎవరి వైపు మొగ్గుతోంది? ఇప్పుడు ఇదే టాపిక్ నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది. పొత్తులో భాగంగా avanigadda ని jenasena దక్కించుకోవడంతో టికెట్ ఎవరికి దక్కుతుందా అన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. గత ఎన్నికల్లో avanigadda తో మంచి అనుబంధం ఉన్న ముత్తంశెట్టి కృష్ణారావుని బరిలోకి దించింది jenasena. అయితే ఆ ఎన్నికల్లో ముత్తంశెట్టి ఓటమి పాలైన జనసేనకు బలమైన క్యాడర్ ఉందన్న విషయం ఆయనకి వచ్చిన ఓటు శాతంతో నిరూపితమైంది. ఇప్పుడు మరోసారి సార్వత్రిక సమరానికి రంగం సిద్ధం కాగా పొత్తులోనూ avanigadda ని ఏరికోరి jenasena తీసుకుంది. ఉమ్మడి అభ్యర్థిగా jenasena అభ్యర్థి avanigadda బరిలోకి దిగడం దాదాపు ఖాయమైంది కూడా. అయితే jenasena జెండా ఎగరవేసేందుకు avanigadda బరిలోకి దిగబోతున్న అభ్యర్థి ఎవరు అంటే ఆశావాహుల జాబితా రోజు రోజుకి చాంతాడులా. ఈ సీటు కోసం పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ, మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు, ప్రముఖ కాంట్రాక్టర్ వికృతి శ్రీనివాస్, రియాల్టర్ Madivada Venkatakrishna రేసులో ఉన్నారు. 2 రోజుల నుంచి కొత్తగా ఆరవ రామకృష్ణ పేరు కూడా వినబడుతోంది. ఈ ఐదుగురులో బండ్రెడ్డి రామకృష్ణ జిల్లా అధ్యక్షుడి హోదాలో మొదటి నుంచి avanigadda మీద ఆశతో ఉన్నారు. అధిష్టానం వద్ద తన ఉద్దేశాన్ని విన్నవించుకున్నారు కూడా. బండ్రెడ్డి avanigadda లో లోకల్ బ్రాండ్ కావడం ఆయనకి కలిసి వచ్చే అంశం. రామకృష్ణ ఇప్పటికే avanigadda సీటు దక్కించుకునేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
మత్స్యకార సామాజిక వర్గం నుంచి వచ్చిన చిలకలపూడి పాపారావు పక్క నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. సామాజిక సమీకరణాలు, ద్విముఖ పోరు నేపథ్యంలో గణాంకాలు ఈయనకి సహకరించే అవకాశాలు తక్కువే అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఇప్పుడిప్పుడే తెర మీదకు వచ్చిన ఆరవ రామకృష్ణ నాన్ లోకల్ సదరు కారణాలతో అధిష్టానం వీరి వైపు చూసే అవకాశాలు తక్కువే అంటున్నారు విశ్లేషకులు. ఇక మిగిలింది వికృతి శ్రీనివాస్, Madivada వెంకటకృష్ణ. వికృతి శ్రీనివాస్ వర్గం జనసేనాని శ్రీనివాస్ కి సీటు ఖాయం చేసినట్లు ప్రచారం చేసుకుంటోంది. అభ్యర్థి స్థానికుడే అయినా సీటు అతనిదేనని ప్రచారం నడుస్తున్నా ఆయన కదలికలు మాత్రం అందరికీ తగ్గట్టుగా లేవు. నియోజకవర్గంలో పోటీ చేసేందుకు అవసరమైన సన్నాహాలు చేసుకుంటున్న దాఖలాలు కూడా కనబడడం లేదు. ఇక Madivada వెంకటకృష్ణ పార్టీలో చేరి 3 నెలలు కావస్తోంది. అయితే అప్పటి నుంచి నియోజకవర్గంలో ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా తక్షణం స్పందించడం, సేవా కార్యక్రమాలు కొనసాగింపు, ప్రజలకి చేరువయ్యే కార్యక్రమాలు జోరుగా నిర్వహించడం, ముఖ్యంగా జనం ఎక్కువగా గుమిగూడే ప్రదేశాల్లో తన మార్కు చూపుతూ ముందుకు వెళుతున్నారు. వెంకటకృష్ణకి క్రిస్టియన్ ట్యాగ్ కూడా పెద్ద ఎసెట్ అన్న చర్చ నియోజకవర్గంలోనూ మొదలైంది. మరి అధిష్టానం ఎవరి వైపు మొగ్గుతోంది? avanigadda బరిలో నిలిచేది వికృత శ్రీనివాస, వెంకటకృష్ణ అనేది రాబోయే 2-3 రోజుల్లో తేలిపోనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, చెప్పండి, మొత్తంగా avanigadda jenasena టికెట్ రేసులో ఎవరెవరు ఉన్నారు? ప్రస్తుతం అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
గాయత్రి, మనం చూస్తా ఉన్నాం avanigadda నియోజకవర్గం అనేది jenasena పార్టీ అయితే దక్కించుకున్నట్లు కూడా సమాచారం అంతా ఉంది. ముఖ్యంగా tdp jenasena ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ పడడానికి అయితే అభ్యర్థుల లిస్ట్ అయితే చాలా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ఇక్కడ కాపు సామాజిక వర్గం అత్యధికంగా ఉండడంతో ఇక్కడ jenasena పార్టీ గెలుపు అనేది నల్లేరు మీద నడకలా ఉంటుందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వాదన. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆ jenasena పార్టీకి సంబంధించి avanigadda ని మొట్టమొదటి నుంచి కూడా ఆ jenasena కేటాయించాలంటూ కూడా ఇక్కడ జన సైనికులు అయితే అక్కడ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినటువంటి దానికి సానుకూలంగానే అధిష్టానం ఉన్నట్లు కూడా సమాచారం ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే 5గురు అభ్యర్థులు అయితే avanigadda నుంచి పోటీ చేయడానికి అయితే ఉర్రూతలూగుతున్నటువంటి పరిస్థితి jenasena పార్టీ నుంచి కేవలం. ముఖ్యంగా మనం చూసినట్లయితే బండ్రెడ్డి రామకృష్ణ, ఈయన ప్రస్తుతం ఆయన జిల్లా అధ్యక్షుడి స్థానంలో ఉన్నారు. ఇంకా 5 సంవత్సరాల నుంచి కూడా నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నారు, కలిగి తిరుగుతూ ఉన్నారు. అదే అదేవిధంగా నియోజకవర్గంలో అనేక చోట్ల ఏ కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ఆ కార్యక్రమాలన్నింటికి కూడా అటెండ్ అవుతూ బండ్రెడ్డి రామకృష్ణ తన మార్కు చూపించుకుంటూ ముందు సాగుతూ ఉన్నారు. ఆయన జిల్లా అధ్యక్షుడు హోదాలోనే కాకుండా ప్రస్తుతం కూడా ఆయనకి సమన్వయకర్త బాధ్యతలు కూడా ఆయనకి అప్పచెప్పడంతో టికెట్ మీద ఆయన ఆశలు పెట్టుకోవడం, అదేవిధంగా ఆయన పైరవీలు ఆయన చేసుకుంటూ ఉన్నారు. ఆయన స్థాయిలో టికెట్ కూడా ఆయన కన్ఫర్మ్ అయిందంటూ కూడా ఆయన అనుచరులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా చిలకలపూడి పాపారావు, ఈయన మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, బీసీ సామాజిక వర్గం. ముఖ్యంగా మనం చూసినట్లయితే కాపు కమ్యూనిటీ తర్వాత diviseema లో అంటే avanigadda నియోజకవర్గంలో ముఖ్యంగా బీసీలు, అందులోనూ అగ్నికుల క్షత్రియులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళందరూ కూడా పాపారావుకి సానుకూలంగా ఉండదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈయనకు వచ్చేసరికి నాన్ లోకల్ అనేది గతంలో ఎప్పుడు కూడా avanigadda నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి దాఖలాలు లేవు. కానీ మత్స్యకారులు ఇటు మరి కాపులు కనుక కలిసి కనుక ఓటేస్తే కనుక జనసేన పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ సీటు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన కూడా నాకే సీటు వస్తుందంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మూడో వ్యక్తి వచ్చేసరికి వికృతి శ్రీనివాసరావు. వికృతి శ్రీనివాసరావు అనే వ్యక్తి కాంట్రాక్టర్గా ఉన్నారు గతంలో. ఇంతమటుకు కూడా ఆయన రాజకీయ అరంగేట్రం అయితే చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పటికే పలుమార్లు అయితే మాత్రం అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే కలవడం జరిగింది. తనకే టికెట్ ఇచ్చారంటూ కూడా చాలా ఏదైతే వార్తలు అయితే నియోజకవర్గం మొత్తం కూడా స్ప్రెడ్ అవుతోంది. కానీ ఆయన తీరు చూసినట్లయితే ఆయన ఇప్పటివరకు కూడా ఎక్కడా కూడా జనంలోకి అయితే వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆయన కేవలం సోషల్ మీడియా మాత్రమే ఆయన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన స్వయంగా ఎక్కడ కూడా ఇంతమంది పార్టీ కండువా కప్పుకోలేదు. అదేవిధంగా ఆయన కూడా ప్రజల్లోకి వచ్చి నేను పార్టీ తరఫున కార్యక్రమాలు చేయడం అనేది కూడా ఇప్పటివరకు లేనటువంటి పరిస్థితి. ఆయన కూడా మరి పార్టీ నాకే టికెట్ ఇస్తుందంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి నాలుగో వ్యక్తి వచ్చేసరికి Madivada Venkata Krishna అలియాస్ క్రిస్టియన్. అంటే ఈయన క్రిస్టియన్ సామాజిక కాపు కులస్తుడిగా ఉన్నటువంటి ఈయన క్రిస్టియన్గా కన్వర్ట్ అవడంతో ఈయన క్రిస్టియన్ ఓటు కూడా పడుతుంది అనేది మనకి ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆయన ముఖ్యంగా మనం చూసినట్టయితే లోకలు, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి, క్రిస్టియన్ ఓటు కూడా పడుతుందనే వ్యక్తి, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ 3 నెలలు అంటే ఆయన పార్టీలో జాయిన్ అయినప్పటికీ 3 నెలల నుంచి కూడా చాలా తీవ్రంగా ప్రజల్లోకి ప్రతి ఒక్క క్షణం కూడా ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఆయన తీరులో ఆయన వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క చోట కూడా తన బ్యానర్స్ వేసుకుంటూ ఆ సేవా కార్యక్రమాలు కూడా ఫాస్ట్గా చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద avanigadda నియోజకవర్గంలో సీటును ఆశించే ఇంకో వ్యక్తి ఉన్నారు. ఆయన కూడా నాన్ లోకల్ కావడంతో ఆయన పెద్ద ప్రచారం కూడా ఇక్కడ జరగనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ యొక్క సీట్ల విషయంకి వచ్చేసరికి avanigadda అయితే jenasena పార్టీకి వస్తుందని ముఖ్య నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఈ ఐదుగురులో ముఖ్యంగా నలుగురికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సీటు వస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ పబ్లిక్లో నిలబడుతున్నటువంటి వ్యక్తులు. ఈ నలుగురిలో కూడా ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎవరికి సీట్ ఇస్తారు, పవన్ కళ్యాణ్ ఎవరికి, పవన్ కళ్యాణ్ ఆశీర్వాదాలు ఎవరికి ఉన్నాయని మాత్రం అసలు అంత చిక్కినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఒకరికొకరు పోటీ పడుతూ avanigadda నియోజకవర్గాల్లో పోటీ పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక వికృతి శ్రీనివాసరావు మాత్రమే ప్రజల్లోకి రాకుండా అండర్ గ్రౌండ్గానే ఉంటూ ఆ పార్టీ కండువా కూడా కప్పుకోకుండా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఒక్కడే. ఆయన గురించి కూడా ఆయనకి ఇప్పటికే టికెట్ కన్ఫర్మ్ అయిందంటూ కూడా చెప్తున్నారు. కానీ Madivada వెంకటకృష్ణ, బండ్రెడ్డి రామకృష్ణ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా చిలకలపూడి పాపారావు వీళ్ళేమో ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, ప్రజల్లో ప్రతి ఒక్క చోట కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద సర్వేల ప్రకారం కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఏది ఏమవుతుందనేది మాత్రం వేచి చూడాలి. ఈ టికెట్ని వీరిలో ఎవరు కైవసం చేసుకోబోతున్నారని మాత్రం ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి పరిస్థితి. Gayatri.
Right, thank you Sambasivarao.